రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఫుల్ వైరల్ అవుతుంది కదా చంద్రబాబు నాయుడు గారి గురించి. ఆయన ఎవరో ఒక రీసెర్చ్ స్కాలర్ అట. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాట అంటారు, తాను అధికారంలో ఉన్నప్పుడు సంపద మొత్తం, అంటే ఆయన మాటలు చెబుతున్నా, నా మాటలు కాదు, సంపద మొత్తం వాళ్ళ వర్గానికి, వాళ్ళ కులానికి, వాళ్ళ మనుషులకి మొత్తం దోచి పెడతారట. ఆ తర్వాత అధికారం పోయినా కూడా ఆ దోచిపెట్టిన దాంట్లో కొంచెం కొంచెం ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి మొత్తం ప్రాపగండా, ఫేక్ ప్రాపగండా, తప్పుడు ప్రాపగండగా చేసుకొని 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 మళ్ళీ అధికారంలోకి వచ్చేకి ఆ డబ్బు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు అన్నాడు. కొన్ని కొన్ని గమనిస్తే హైటెక్ సిటీ డెవలప్మెంట్ అని చెప్పి అనే మాటలు వెనక కూడా మొత్తం అక్కడ సంపద ఎవరి చేతుల్లో ఉందో, ఎవరు బ్రహ్మాండంగా లాభం పొందారు. ఇప్పుడు అమరావతి అనే దాని చుట్టూ కూడా సంపద ఎవరి చేతుల్లోకి పోతుందో అది కనుక వాళ్ళు అనుకున్నట్లు సాగితే ఊహించడం పెద్ద కష్టమేమీ కాదు. విద్యాపరంగా మాఫియా ఎవరి చేతుల్లో ఉంటుందో, వైద్యం పరంగా మాఫియా, నేను మాఫియానే అంటాను. విద్యా వైద్యంలో దోపిడీ మాఫియా కంటే అత్యంత ప్రమాదకరం. సో విద్యా మాఫియా ఎవరి చేతిలో ఉంటుందో, వైద్యం మాఫియా ఎవరి చేతిలో ఉంటుందో, మీడియా మాఫియా కూడా ప్రధానంగా ఏ వర్గాల చేతుల్లో ఉంటారో మనం ఈజీగా అంచనా వేయగలుగుతాం. ఎవరికైనా తెలుస్తుంది కదా, ఒక నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచిస్తే అట్లా రిఫర్ చేసుకుంటే ఇది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. అండ్ చంద్రబాబు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా మటుకు ఏ స్కూల్లో చదువుతున్నావు అంటే శ్రీ చైతన్య అంటే ఓ చాలా మంచి స్కూల్లో చదువుతున్నావు, ఎందుకు అక్కడ మంచి అంటే ఇంగ్లీష్ మీడియం. మరి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెడితే నచ్చదు, ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకు ట్యాబ్లు ఇస్తే నచ్చదు. విద్య మళ్ళీ ప్రైవేట్ వైపే మొత్తం పోబోతుంది. ప్రైవేట్లో ఉన్న వాళ్ళు బాగుపడాలి. ఇప్పుడు ప్రైవేట్లో ఉన్న విద్యా మాఫియా బాగుపడితే అల్టిమేట్గా మళ్ళీ చంద్రబాబు గారికి ప్రయోజనం కదా ఆర్థిక మూలాలన్నీ. ఇప్పుడు మీడియా ముసుగులో ఉన్న వాళ్ళందరూ కనుక ఆర్థిక ప్రయోజనాలు లాభం పొందితే అవన్నీ మళ్ళీ చంద్రబాబు గారికే ప్రయోజనం కదా. ఇప్పుడు అమరావతి ముసుగులో కొందరు కనుక అందరు ఆర్థిక ప్రయోజనాలు పొందితే భవిష్యత్తులో మళ్ళీ కొన్ని వర్గాలు కొన్ని రాజకీయ ప్రయోజనాలు కొందరికే కదా అంత ప్రయోజనం. మరి ఈ ఉద్దే ఆయన చెప్పిన ఉద్దేశం కూడా ఇదే కనిపిస్తూ ఉంది. తాజాగా చూడండి, మళ్ళీ ఈరోజు క్యాబినెట్లో చర్చించారట ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పబ్లిక్ భాగస్వామ్యంతో డెవలప్ చేసేకి అధ్యయనం చేయండి అని చెప్పి. ఇంక అంతే, అది అస్సాం రైలు ఎక్కించేసినట్లే. ఇంక అధ్యయనం అంటే మొదటి స్టెప్ పడిపోయింది, ఇంకా అది ప్రైవేట్ పరం చేసేంత వరకు ఇచ్చిపెట్టరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిదిన్నర వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి అందులో ఐదు మెడికల్ కాలేజీలో క్లాసులు కూడా ప్రారంభమైపోయి ఇంకో ఐదు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభం అవ్వాలి. వీళ్ళు చూపించిన అలసత్వం వల్ల ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి పోతాదేమో అని చెప్పి ఈ విద్యా సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీల్లో క్లాసులు ప్రారంభం కాలేదు.
కొన్ని కరెక్షన్ చేసుకొని ఉంటే స్టార్ట్ అయ్యేటివి అని చెప్పి మనం మనం మాట్లాడుకున్నాం. కానీ క్రెడిట్ ఎవరికో పోతుందని కాదు, ఇవన్నీ కనుక ప్రైవేట్ వాళ్ళు, ప్రైవేట్ భాగస్వామ్యం మెడికల్ కాలేజీల్లో అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు, మెడికల్ ఏమంటారు ఈ మెడికల్ రిలేటెడ్ అంతా ఎవరి గుప్పెట్లో ఉందో అందరికీ తెలుసు. సో ఈ కాలేజీ కూడా డెఫినెట్లీ చంద్రబాబు గారి మనుషుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ప్రారంభమయ్యే ఐదు మెడికల్ కాలేజీలు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం అంటే ఇంకా మొత్తం ప్రైవేట్, ఓం నమ శివాయ అని అన్నట్లే, అది అస్సాం రైలు ఎక్కించేసినట్లే. ఆ మిగిలిన మెడికల్ కాలేజీలు కూడా అవి అస్సాం రైలు ఎక్కించేసినట్లే. పేదలకు మంచి వైద్యం అందించాలి, మంచి విద్య అందించాలి అనే ఉద్దేశంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద సంస్కరణలకు శ్రీకారం చుట్టి అంత పెద్ద పనులకు పూనుకొని చాలా వరకు పూర్తి చేస్తే అవి కూడా ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోబోతున్నాయి. ప్రజలు పండగ చేసుకోండి మీరు, ఎందుకంటే మీ మీకు కాలేజీలో మంచిగా వైద్యం అందుతూ ఉండే, ఇప్పుడు మంచిగా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి నానా కష్టాలు పడి ఆడికి పోయి మంచిగా డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకుంటే భవిష్యత్తులో మీకు సమ్మగా ఉంటుంది. ఎట్లుంటుంది? సమ్మగా. అప్పుడు పండగ చేసుకోండి. ఫ్రీగా అన్ని అందుబాటులో ఉంచితే ఎవరికైనా కనుక ఎవరైనా చులకనే అయిపోతారు కదా. చంద్రబాబు గారే కరెక్ట్ లేండి, చంద్రబాబు గారే కరెక్ట్. ఎందుకంటే ఏది ఫ్రీగా ఉంచినా చులకనే అయిపోతారు. ఆయన మొత్తం ప్రైవేట్ వాళ్ళ పరమే. విద్య అటే పోతుంది, మెడికల్ విద్య అటే పోతుంది, అన్నీ అటే పోతున్నాయి. గ్రామీణ ప్రాంతాలు కానీ టోల్ గేట్లు పెడుతున్నారు. ఏం పర్లేదు, దూర తీరిపోవాలి, మొత్తం అవే పనులు చేయండి.